తెలుసా ఈసారి ఉగాది ఉగాది రంజాన్ రంజాన్ ఒకేసారి వచ్చాయి ఉత్సవం మన ముందుకు తీసుకొచ్చారు శారీస్ లు టూ పీస్ త్రిబుల్ త్రీ వన్ పీస్ కిట్ క్యాట్ శారీ త్రీ హండ్రెడ్ డిజిటల్ లెలిన్ శారీ టూ పీస్ త్రీ డబల్ నైన్ కే చిట్టినాడు సాఫ్ట్ సిల్క్ శారీస్ టూ పీస్ వన్ త్రీ డబల్ నైన్ కే లేడీస్ లో టూ పీస్ ప్యాంట్ సూట్ ఎయిట్ ఫార్టీ నైన్ కే టూ పీస్ కాటన్ డ్రెస్ సిక్స్ డబల్ నైన్ కే టూ పీస్ వెస్టర్న్ టాప్స్ త్రిపుల్ ఫైవ్ కే కిడ్స్ విభాగంలో ఫైవ్ పీస్ గోల్డ్స్ టీ టీషర్ట్స్ డబల్ ఫోర్ నైన్ కే త్రీ పీస్ బాయ్ షర్ట్స్ సెవెన్ డబల్ నైన్ కే టూ పీస్ బాయ్స్ జీన్స్ త్రిబుల్ నైన్ కే మెన్స్ వేర్ లో ఫోర్ షర్ట్స్ త్రిబుల్ నైన్ కే వన్ బ్లేజర్ థౌసండ్ ఫార్టీ నైన్ కే టూ పీస్ సింగిల్ బెడ్షీట్స్ టూ డబల్ నైన్ కే చూసారు కదా జంట పండుగల జోరు డ్రెస్ సర్కిల్ లో షాపింగ్ మాల్ ఫోరు ఇంకెందుకు ఆలస్యం ఈ రోజే విచ్చేయండి మన సర్కిల్ షాపింగ్ మాల్ నర్తకి సెంటర్ నెల్లూరు